ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య రాష్ట్ర కార్యవర్గ సమావేశం తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేటలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల ఏపీబీఎస్ఎస్ ప్రతినిధులు పాల్గొని సంఘం నివేదికతో పాటు జరగబోవు కార్యక్రమాలపై సుదీర్ఘంగా చర్చలు నిర్వహించారు. అనంతరం తిరుపతి జిల్లాలోని బ్రాహ్మణ సంఘంలోని ప్రముఖులను రాష్ట్ర సంఘంలోకి తీసుకురావడం జరిగిందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రానికి ఎన్నుకోబడినటువంటి ప్రతినిధులను శుభాకాంక్షలు తెలుపుతూ ఆంధ్ర బ్రాహ్మణుల శ్రేయస్సు కోసం, హిందూ మతం కోసం కృషి చేయాలని కోరారు. ముఖ్యంగా జిల్లా నుంచి అధ్యక్షులు నరసింహాచార్య ప్రతిపాదనలతో పలు నియోజకవర్గాలలోని బ్రాహ్మణ నాయకులను రాష్ట్ర సంఘంలోనికి తీసుకోవడం జరిగిందని తెలిపారు. తిరుపతి జిల్లాలోని పుత్తూరు నుంచి రాష్ట్ర కార్యదర్శిగా అల్లూరి రామకృష్ణ, రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా ముకుందాపురం మహేష్ మరియు రాష్ట్ర అర్చక విభాగం కార్యదర్శిగా తిరుచా నుంచి ప్రవీణస్వామి తదితరులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు ఇసుకపల్లి కామేశ్వర్ ప్రసాద్, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు గాలి శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్, రాష్ట్ర కోశాధికారి ఉమామహేశ్వర్లు పలు తీర్మానాలు మీడియా ముందు తెలియజేశారు. న్యాయవాదులందరినీ బ్రాహ్మణులకు అండగా నిలిచే వారిపై జరుగుతున్న దాడులకు వారి తరఫున నిలిచి పోరాడాలని, త్వరలోనే రాష్ట్ర సంఘం తరఫున న్యాయవాదుల సమావేశం ఉంటుందని తెలియజేశారు. బ్రాహ్మణ కార్పొరేషన్లో గతంలో ఉన్న స్కీమ్లన్నీ పునరుద్ధరించాలని, దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరియు బ్రాహ్మణ కార్పొరేషన్లు చైర్మన్ల దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయించారు. సూళ్లూరుపేటలోని చెంగాలమ్మ దేవస్థానం బోర్డు త్వరలోనే ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న బ్రాహ్మణ సంఘాలలోని ప్రతినిధులకు అవకాశం కల్పించాలని కోరారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన బ్రాహ్మణ అపరకర్మ భవనాన్ని ప్రతి నియోజకవర్గ ప్రభుత్వం తరఫున చేపట్టాలని తీర్మానించారు. బ్రాహ్మణ కార్పొరేషన్లో ప్రతి ఒక్కరూ సభ్యులుగా చేరే విధంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య అనుబంధ జిల్లా సంఘాల నియోజకవర్గ సంఘాలు అందరూ కృషి చేసి సభ్యులను చేర్చాలని రాష్ట్ర కార్యవర్గం తీర్మానించింది.
సోదరి సోదరీమణులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, మరి కష్టం అనుకోకుండా అందరినీ కలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇంత దూరం వచ్చినందుకు, శ్రమించి వచ్చినందుకు నేను కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వేరు వేరుగా ఉంటున్నారు, ఒక చోట కలవడానికి ఏర్పడింది ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య 2015లో. ఇది ఈ సంఘం ఇటుకలతో నిర్మాణమైనటువంటి భవనం కాదు. ఇది ప్రేమ, అభిమానం, పారదర్శకత, సిద్ధాంతపరంగా ఏర్పడినటువంటి సంఘమని. ఇక్కడ రాష్ట్రంలో అనేక సంఘాలు చూస్తున్నాం, అవి ఆర్థికపరమైనటువంటి బంధాలతో కూడి ఉన్నాయి, కొన్ని కొన్ని రాజకీయపరమైనటువంటి బంధాలతో కలిసి ఉన్నాయి. కానీ మంది రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి సంఘం రాష్ట్ర సంఘం. రాష్ట్రంలో ఇది ఒకటే అని ప్రతి సభలో కూడా నేను చెప్తుంటాను. ఎందుకంటే గర్వంగా చెప్పుకోతున్నాం, మనం ఎవరికి మన సంఘాన్ని తీసుకుపోయి ఏ పార్టీ వాటి దగ్గర తాకట్టు పెట్టలేదు ఈ సంఘం. కానీ ఈ మధ్యకాలంలో ఒకరిద్దరు పెద్దలు రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీలో మంచి హోదాలో ఉన్నటువంటి సంఘ ఒక సభ్యుడు, ఒక పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ప్రత్యేకంగా ఏపీపీఎస్ఎస్ ఒక పార్టీకి, ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష పార్టీకి కొమ్ము కాస్తుందని చెప్పి ఒక సభలో చెప్పాడు. దాన్ని వెంటనే నేను ఒక సోషల్ మీడియా కన్వీనర్గా దాన్ని వ్యతిరేకించడం, ఖండించడం జరిగింది. అదేవిధంగా మరి రాజకీయాల అతీతంగా వ్యక్తిగతంగా ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. కానీ సంఘపరంగా మనం ఏ పార్టీకి తొత్తు కాదు, ఏ పార్టీకి కూడా మనం కొమ్ము కాసేది లేదని మరొకసారి మీరందరి తరఫున వేదిక మీద ఉన్నటువంటి పెద్దల తరఫున చెప్తున్నా. అదేవిధంగా మరి ఇప్పుడు వేగంగా ఏ విషయమైనా సరే వేగంగా సోషల్ మీడియాలోకి వస్తూ ఉంది. దాన్ని ఎప్పటికప్పుడు మనం గమనించుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, వాడెవడో తీడీనా బీడీనా ఎవడో సారయ్య అనేటువంటి ఒక విధవ ఒళ్ళు బలిసిన మాటలు, ఒళ్ళు బలిసిన పాటలు. ఈ విధంగా అతను కూడా మన బ్రాహ్మణ్యం గురించి, మన బ్రాహ్మణుల మీద చాలా దుర్మార్గంగా పాటలు పాడారు. అతన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం, నేనేం చెప్తున్నానంటే ఇటువంటిది ఏదైనా వచ్చినప్పుడు మన రాష్ట్ర గ్రూప్లో పెట్టిన.